హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. మా బాస్కో కూడా అందరికీ హాయ్ చెప్తుంది మీకు. ఈరోజు మన వీడియోలో ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఎలా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలో నేను ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వెంటనే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలో ఈరోజు మన ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్స్ అన్నీ మనం లోపల పెట్టుకుంటూ ఉంటాము. ఎక్కువ రోజులు పెట్టుకున్నా అవి మళ్ళీ చచ్చిపోతుంటాయి అన్నమాట. ఆకులన్నీ పసుపు అయిపోయి తెల్లగా అయిపోయి అలా అయిపోతుంటాయి. దానికోసం మనం ఏం చేయాలంటే, నేను ఇవన్నీ దీపావళి ముందు ఇంట్లో లోపల పెట్టానన్నమాట మెట్ల మీద. చూడండి, మొక్కలన్నీ ఇంకా చాలా హెల్తీగా ఉన్నాయి. ఒక 15 డేస్ అయ్యింది దీపావళి ముందు పెట్టానన్నమాట. ఇవన్నీ ఇప్పుడు తీసేసి ఇవి ఒక గంట ఎండలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక 15 రోజుల నుంచి మనకి లోపలే ఉంటున్నాయి కదా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ. ఒక గంట ఎండలో పెట్టుకుంటే మనకి దాని మీద ఉన్న బ్యాక్టీరియా పట్టిన అవన్నీ పోతాయి అన్నమాట. బ్యాక్టీరియా చేరుతుంటుంది కదా, మొక్కలు ఎక్కువ నీడలో ఉంటుంటే బ్యాక్టీరియా చేరుతుంటుంది. అలాంటప్పుడు కంపల్సరీ ఎండలో పెట్టుకోవాలి. ఒక 15 డేస్కి ఒకసారి ఎండలో పెట్టాలి ఇండోర్ ప్లాంట్స్ ఏవైనా సరే. నేను ఇలా ఒక గంట తర్వాత వాటర్ ఫుల్గా వాటరింగ్ చేసుకోవాలి. దానికి ఫోర్స్గా వాటరింగ్ చేయాలన్నమాట. ప్రతి ఆకుని కడుక్కోవాలి, నీట్గా కడగాలన్నమాట. చూడండి ఆకులన్నీ ఎలా షైనింగ్గా ఉన్నాయో, మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి నా మొక్కలైతే. మొదట కూడా ఇలా వాటర్తో ఫోర్స్గా కొట్టాలి. మనకు ఆ చెట్టు కొమ్మల్ని ఏమన్నా ఫంగస్ పట్టినా అవన్నీ పోతాయి అన్నమాట. ఎక్కువ ఇంట్లో పెట్టుకున్న మొక్కలన్నీ కంపల్సరీ 15 డేస్కి 1 మంత్కి ఒకసారి ఇలా వాటరింగ్ చేయాలి, మొక్క అంతా తడిసేలాగా. అప్పుడు దాంట్లో ఉన్న అదంతా బయటకు పోతుంది అన్నమాట. మట్టి కూడా ఫుల్గా వాటర్ ఇవ్వాలి. ఆ హోల్స్లో నుంచి వాటర్ అంతా బయటకు వెళ్ళిపోవాలన్నమాట. దాంట్లో ఏమన్నా ఫంగస్ పడితే అదంతా బయటకు పోతుంది. ఇలా కడిగేసుకోవాలి మొక్కలన్నీ. నేను పెరుగు డబ్బాల్లో వేసినవి అన్నమాట ఇవన్నీ. వేరే డబ్బాలో ఇలా పెట్టుకుంటాను, వీటికి కన్నాలు పెట్టను అనమాట. అలాగే రోజు ఒక 4 రోజులకు ఒకసారి లోపల పెట్టుకున్న మొక్కలన్నిటికీ నీళ్లు పోతుంటాను. లైట్గా ఒక అర గ్లాస్ అర గ్లాస్ పోతుంటాను అనమాట. ఒక 15 డేస్ అయిన తర్వాత కంపల్సరీ ఇలా వాటరింగ్ చేసుకోవాలి. ఫుల్గా వాటర్ కొట్టి మొక్కలన్నీ నీట్గా ఆకులన్నీ కడిగేసుకోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒక గంట ఎండలో ఉంచేసేయాలి. అలాగే అప్పుడు ఏంటంటే నీరంతా డ్రై అయిపోయి నీట్గా అవుతుంది అనమాట. ఎండ తగలాలి మొక్కకి. దాని తర్వాత ఇప్పుడు నేను అన్నీ పట్టుకొని వచ్చి ప్రహారీ మీద పెట్టుకుంటున్నాను. ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, మనకి పెరుగు డబ్బాలకి పైన మూత వస్తుంది కదా, అది కిందన పెట్టుకున్నాను. వాటర్ లైట్గా వేస్తుంటాం కదా, అవి వేసినప్పుడు కిందకి మొత్తం వెళ్ళిపోకుండా దాంట్లో ఉంటుంది కొంత వాటరు. ఇలా ప్లేట్స్ పెట్టుకున్న తర్వాత ఆ మొక్కలన్నీ ఆ ప్లేట్స్ మీద పెట్టాలి ఒక్కొక్కటిని. చూడండి మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో మొక్కలైతే. 15 రోజులకు ఒకసారి ఇలా ఎండలో పెట్టేసుకుంటే అప్పుడు మనకి మొక్క హెల్తీగా వస్తుందన్నమాట. నేను ఎక్కువ ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ పెంచుతుంటాను, ఎందుకంటే ఇంట్లో ఎక్కువ పెడుతుంటాను నేను మొక్కలు. ఇక్కడ అన్నీ నేను పెరుగు డబ్బాల్లోనే వేసినయే మొక్కలు పెంచుతున్నాను అనమాట. ఇన్ని పెరుగు డబ్బాలు ఎక్కడ ఎక్క అని అడుగుతున్నారు. నేను ఎప్పటి నుంచో కలెక్ట్ చేసి ఉంచుతున్నాను. ఏ డబ్బా అయినా పడేయనమాట. బిర్యానీ డబ్బా అయినా సరే, చిన్నది కర్రీ డబ్బా అయినా సరే ఉంచేసుకుని దాంట్లో మొక్క వేస్తుంటాను. అది ఎదిగిన తర్వాత వేరే పాటలోకి షిఫ్ట్ చేసుకుంటాను అనమాట. ఇలా ఇప్పుడు అవి ఆరబెట్టిన కుండీలన్నీ ఇలా ప్రహారీ మీద పెట్టుకున్నాం. గౌరీ అయితే నాకు చాలా హెల్ప్ చేసింది, ఆ మొక్కలన్నీ పట్టుకొచ్చి ఇక్కడ పెట్టిందనమాట. నాకు అందిస్తే అన్నీ నేను సర్దుకున్నాను ప్రహారీ అంతా. ఇలా ప్రహారీ మీద అన్నిటి మీద పెట్టేసామన్నమాట. చాలా మొక్కలు ఉన్నాయి, ఒక 100 ఇవైతే 30 ఉంటాయి కుండీలు. కుండీలు అంటే అవి పెరుగు డబ్బాలు ఒక 30 ఉంటాయి అన్నమాట. చిన్నవి ఒక 30 ఉంటాయి. ఎప్పటి నుంచో అలా ఉంచుకుని నేను మొక్కలు వేస్తుంటాను అన్నమాట ఒకేసారి. చాలాసార్లు మనకి వీడియో కూడా పెట్టాను నేను, అవి వేసేటప్పుడు మొక్కలన్నీ వీడియో పెడుతుంటాను. 2-3 సార్లు పెట్టాను అనమాట. చూసారా మొక్కలన్నీ ప్రహారీ మీద ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇలా పెద్ద ప్లేట్లో తెచ్చుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆ హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ నుంచి వాటర్ కారిపోతుంటుంది. ప్లేట్లో పెట్టుకుని తెచ్చుకుని ప్రహారీ మీద పెట్టాను నేను అన్నీని. చూడండి ఎంత చక్కగా చాలా ఉన్నాయి మొక్కలైతే, అసలు అటు ఇటు తిప్పలేకపోయామన్నమాట. ఎందుకంటే ఇవి మళ్ళీ ఒక 15 డేస్ వరకు వీటిని కదపకూడదు, పెట్టిన దగ్గరే ఉంచేయాలన్నమాట. అస్తమాటు ఇటు అటు తీస్తున్న మొక్క పాడవుతుంది. చూడండి ఎంత హెల్తీగా కనిపిస్తున్నాయో మొక్కలన్నీ. మేము ఇక్కడ పైన రేకు వేయించాము. హ్యాంగింగ్ మొక్కలు కూడా త్వరలో పెడతాను, ఇంకా పెట్టలేదు, అవి సరిగ్గా ఎదగలేదు. మళ్ళీ పైనుంచి వాటర్ పోయాలి కదా, ఈ సొంత ఇల్లులు అంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది అస్తమాటు వాటర్ పోయడం ఇవన్నీని, మళ్ళీ కిందకి పడిపోతుంది అనేసి అప్పుడే పెట్టలేదు. పక్కన పెద్ద కరివేపాకు చెట్టు ఉంది, గౌరీ కోసిందనమాట. చాలా ఫ్రెష్గా ఉంది కరివేపాకు అయితే.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మొక్కలు, చాలా హెల్తీగా వచ్చాయి నా మొక్కలైతే. అసలు షైనింగ్ అనమాట, ఆకులు అయితే మెరుస్తున్నాయి, చాలా షైనింగ్ ఉన్నాయి మొక్కలు, అంత హెల్తీగా ఉన్నాయి. నేను ఎక్కువ చెప్పాను కదా, ఎప్సమ్ సాల్ట్, మన కోకోపిట్ కొంచెం కంపల్సరీ కోకోపిట్ వేస్తాను, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది అనేసి ఎక్కువ కోకోపిట్ వేస్తుంటాను అనమాట. పొటాషియం కూడా వేస్తాను. ఈ రెండు ఎక్కువ వాడుతుంటాను నేను. అది కాకుండా రైస్ కడిగిన వాటరు, అది కంపల్సరీ రైస్ కడిగిన వాటర్ కూడా నేను వేస్తుంటాను అప్పుడప్పుడును. ఒక్కొక్క గ్లాస్ వేస్తుంటాను వారానికి ఒకసారి. ఎప్సమ్ సాల్ట్ ఏమో ఒక 15 రోజులకు కానీ నెల రోజులకు కానీ అలా వేస్తుంటాను. ఈ వింటర్లో ఏంటంటే ఏ మొక్కలైనా చాలా హెల్తీగా వస్తాయి. మనము చక్కగా ఈ మంచుకో ఏంటో చాలా చక్కగా వస్తాయి అన్నమాట మొక్కలన్నీ. ఇవి చూడండి స్నేక్ ప్లాంట్స్, ఈ పైనన్నీ కొన్ని స్నేక్ ప్లాంట్ పెట్టాను, అన్నీ అవి కూడా ఇండోర్ ప్లాంట్సే.
వాటర్.
లైట్గా ఎండ తగిలితే సరిపోతుంది. చూడండి ఇవన్నీ పెరిగి గ్లాసులో ఎలా పెట్టానో, స్నేక్ ప్లాంట్స్, money plants అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఎక్కువ ఫ్లవర్స్ మొక్కలు ఏం పెట్టను ఇక్కడ, ఎందుకంటే ఎండ తక్కువ తగులుతుంది, అందులోకి పైన రేకేయించాం కదా, కొంచెం తక్కువ ఎండ వస్తుంది అనమాట. చూడండి నేను బుక్స్ స్టాండ్ అనమాట, వాటిలో కూడా మొక్కలు సెట్ చేస్తాను. ఇటుపక్క వెనకాల పెట్టుకుని అవన్నీ మొక్కలు పెట్టాను అనమాట. బిళ్ళగన్నేరు కూడా మొన్నే పాతాను కదా, అందుకని కొన్ని మొక్కలు అయితే ఇక్కడ పెట్టాను, నీడకే త్వరగా వేరు వస్తుందని. ఇది స్నేక్ ప్లాంట్ చూడండి, ఎల్లో కలరు, ఇదేమో గ్రీన్ కలరు. ఈ స్నేక్ ప్లాంట్ చూడండి ఇంకొక మొక్క వస్తుంది, దీన్ని తీసేసి వేరే మళ్ళీ షిఫ్ట్ చేసుకోవాలి. ఒక 2-3 మొక్కలు అవుతాయి దాంట్లో వచ్చినవి, అవన్నీ వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. మన బాస్కో చూడండి వెనకాల ఎలా తిరుగుతుంది. ఇక్కడ ఎండ తక్కువ వస్తుందన్నమాట, అందుకనే నేను ఇండోర్ ప్లాంట్స్ అన్నీ పెట్టాను. ఫ్రంట్ అయితే అన్నీ కొంచెం outdoor plants అన్నీ పెట్టాను అనమాట. అక్కడ కూడా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కానీ కుండీలన్నీ అటువైపు పెట్టాను. ఇవన్నీ పెరుగు డబ్బాల్లో పెట్టిన మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, ఇండోర్ ప్లాంట్స్ అన్నీ క్లీన్ చేసుకుని ఇలా ప్రహరీ మీద పెట్టేసుకున్నాం. లైట్గా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.